ఎలక్షన్ సందర్భంగా ఆల్రెడీ ఆదేశాల మేరకు మనం ప్రిపరేటరీ చర్యలన్నీ మనం తీసుకుంటున్నాము తగిన చర్యలను కూడా తీసుకుంటున్నాము డిస్ట్రిక్ట్ ఫోర్స్ డిప్లాయ్మెంట్ ప్లాన్ ఒకటి మనం పెట్టుకున్నాము బందోబస్తు ప్లానింగ్ అంటారు అదే విధంగా మన వెల్లరబిలిటీ మ్యాపింగ్ అండ్ క్రిటికాలిటీ కూడా మనం కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నాము అదేవిధంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చాలా కీలకమైన ఇది అంశం ఇది స్టాఫ్ అందరికీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేస్తున్నాము ఈరోజు కూడా పొట్టు తూర్పట్నంలో అదే ట్రైనింగ్ ప్రోగ్రామ్ నిమిత్తం నేను వచ్చాను అది కూడా మనం చేస్తూ ఉన్నాము అండ్ ఎలక్షన్స్ కూడా మనం సెటప్ చేసాము అన్ని పొలిటికల్ పార్టీస్తో కూడా మనం ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాము వాళ్ళ తరఫు నుంచి ఏదైనా పాయింట్స్ ఉంటే దాన్ని కూడా మనం అడ్రస్ చేస్తున్నాము ఓవరాల్గా ఆల్ పర్సన్స్కి ప్రతి ఒక్కరికి కూడా మన సైడ్ నుంచి అదో రిక్వెస్ట్ ఉంటుంది దట్ ప్లీజ్ మేక్ షోర్ దట్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చే గైడ్ లైన్స్ ఇప్పటి నుంచి కూడా అందరూ కూడా పొలిటికల్ పార్టీస్ పొలిటికల్ లీడర్స్ అస్ వెల్ అస్ పబ్లిక్ కూడా అందరూ కూడా మనసులో పెట్టండి అండ్ ఫాలో దెమ్ ప్రాపర్లీ ఎన్ఫోర్స్మెంట్ ఎలక్షన్ సందర్భంగా ఎన్ఫోర్స్మెంట్ కూడా జరుగుతూ ఉంటుంది చెక్ పోస్టులు చాలా గట్టిగా పనిచేస్తూ ఉన్నాయి మీ అందరికీ తెలిసిన విషయం అది సో ఆల్ ఆఫ్ దట్ ఎలక్షన్ రిలేటెడ్ వర్క్ గోయింగ్ ఆన్